Hi, ఈరోజు Sri Reddy అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. అసలు Sri Reddy జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? తనకి యాంకర్గా అవకాశాలు వచ్చాయి, అలాగే సినిమాల్లో కూడా అవకాశాలు వచ్చాయి. చిన్న చిన్న క్యారెక్టర్లు, లేదు అంటే హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, టీవీ మీడియాలో యాంకర్గా కూడా అవకాశాలు వచ్చాయి. మనం ఆలోచిస్తే ఆ చిన్న అవకాశాలు కూడా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఒక్క చిన్న అవకాశం వస్తే చాలు అని ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు ఇండస్ట్రీలో. అయితే అది శ్రీరెడ్డికి చాలా మంచి అవకాశాలే వచ్చాయి. ఒక యాంకర్గా అవకాశం వచ్చింది, ఒక చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ, లేదంటే చాలా రకాల అవకాశాలు ఆమెకు వచ్చాయి. కానీ సక్సెస్ అవ్వలేకపోయింది. ఎందుకు అంటే మనం బాగా అబ్జర్వ్ చేస్తే, ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు దాన్ని అక్కడ నుంచి సద్వినియోగం చేసుకుని అక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళటం ఎలా, స్టెప్ బై స్టెప్ ఒక పిఆర్, ఒక పబ్లిక్ రిలేషన్స్ని చాలా స్ట్రాంగ్గా మెయింటైన్ చేసి ఆ ఉన్న పొజిషన్ నుంచి ఇంకా ముందుకెళ్ళటం ఎలాగా అనేదాన్ని హార్డ్ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తే ఖచ్చితంగా ప్లాన్ చేసుకుని సక్సెస్ అనేది వస్తుంది. అలా కాకుండా ఒక Attitude ప్రాబ్లం, బిహేవియర్ ప్రాబ్లం లేకో లేదు అంటే ఆ ఏజ్లో, ఆ సిక్స్టీన్ ట్వంటీ ఏజ్లో ఉండే ఒక కన్ఫ్యూషన్, ఏదైనా చేసేస్తాను, నేను ఏదైనా చేయగలను, నా దగ్గర తెలివితేటలు ఉండే, హార్డ్ వర్క్ ఉంది, కమిట్మెంట్ ఉంది, నేను చాలా తెలివిగలవాడిని, లేకపోతే తెలివిగలదాన్ని, ఒక అమ్మాయి సైడ్ నుంచి అయితే చాలా అందగత్తెని, నా గ్లామర్ చాలా ఉంది, నా ఆ ఏజ్లో చాలా రకాల ఎమోషన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ దిశగా ఉంటాయి. అవన్నీ మన లైఫ్ సక్సెస్ అవడానికి, ఫెయిల్యూర్ అవడానికి ఆ Attitude, ఆ ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. ఒక యాంకర్కి అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకొని నెక్స్ట్ పొజిషన్కి ఎలా వెళ్ళాలి అనేదాన్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే, హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా అవుతుంది. అలా కాకుండా ఫెయిల్యూర్ అయింది, ఆ పొజిషన్ నుంచి డౌన్ఫాల్ అయింది, లేకపోతే ఇంకా మంచి అవకాశాలు రాలేదు, లేదు ఎటువంటి ఆప్షన్స్ ముందుకు వెళ్ళలేకపోయాము అంటే ఖచ్చితంగా దాంట్లో మన లోపమైనా ఉంటుంది, మన బిహేవియర్ అయినా ఉంటుంది. ఖచ్చితంగా అక్కడి నుంచి ముందుకు వెళ్ళలేకపోవటం అనేది మనం మన క్యారియర్ని కరెక్ట్గా ప్లాన్ చేసుకోలేకపోవటం అనేది మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయం. ఇది ఇక్కడ Sri Reddy అనే అమ్మాయి విషయంలో కూడా అదే జరిగింది. ఒక చిన్న అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళలేకపోవటం తన తప్పు. అది పబ్లిక్ రిలేషన్స్ని ఎలా మెయింటైన్ చేయాలి, పిఆర్ ఎలా పెంచుకోవాలి, ఇవన్నీ తనకి అవగాహన రాహిత్యం వల్ల, లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల, నేను చాలా అందగత్తెననే ఆలోచన వల్ల, నేను ఏదైనా చేయగలను ఆలోచన ద్వారా, ఇవన్నీ ఏదైనా సరే తను ముందుకెళ్ళటానికి వెళ్ళే ప్రాసెస్లో సరైన దిశగా సరైన ప్లానింగ్తో వెళ్ళలేకపోవటం అనేది మనకి ఇక్కడ పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ తనే చెప్పింది, ఒక ప్రముఖ వ్యక్తితో నేను డేటింగ్ చేయాల్సి వచ్చింది, నాకు ఏదైనా మంచి అవకాశాలు ఇప్పిస్తాడేమోనని అని తను స్వయంగా చెప్పటం జరిగింది. ఇక్కడ మన తన Attitude ఏంటో తనే చెప్తూ వస్తుంది. వేలో మనం వెళ్తున్నప్పుడు మంచి దారి ఉంటుంది, చెడ్డదారి ఉంటుంది. మనం దేన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాం? త్వరగా వెళ్ళటానికి మనం చెడ్డదారి సెలెక్ట్ చేసుకుంటున్నామా, మంచి దారి సెలెక్ట్ చేసుకుంటున్నామా అనేది మన క్యారెక్టర్ని బట్టి ఉంటుంది. ఇక్కడ తను చాలా మంచి అవకాశాలే ఉన్నాయి, గట్టిగా ప్రయత్నం చేస్తే సరైన దిశగా సరైన ప్రయత్నం ఎలా చేసి సక్సెస్ అవ్వాలి, ఇండస్ట్రీలో ఎలాంటి అవకాశాలు వస్తాయి, ఎలా తిరగాలి, ఎలా కష్టపడాలి, ఎలా ప్రజెంట్ చేసుకోవాలి తనను తాను, ఇవన్నీ తెలిసి ఉండాలి. అలా ట్రై చేస్తే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా సడన్గా వచ్చేయాలి, త్వరగా వచ్చేయాలనే ఒక అవగాహన రాహిత్యం అనాలా, ఆలోచన లేని విధానం వల్ల, ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలా, ఏదైనా అనొచ్చు. నెగిటివ్ వే సెలెక్ట్ చేసుకుంది. త్వరగా ఏదో అవకాశాలు ఇప్పిస్తాడు, నేను తీసేసుకోవచ్చు తన దగ్గర నుంచి, నా అందంతో నా గ్లామర్తో అవతల వ్యక్తి చేత నాకు కావాల్సిన నా పనిని నేను చేపించుకోగలను అనే Attitude అయితే ఇక్కడ బాగా కనిపిస్తుంది. ఆ యాటిట్యూడ్తో నెగిటివ్ వే సెలెక్ట్ చేసుకుంది. అది ఆ దారిలో వెళ్ళి సక్సెస్ అవ్వలేకపోయింది. అంటే అవతల వ్యక్తి దగ్గర నుంచి తను తనకు కావాల్సిన పని చేపించుకోలేకపోయింది. అంటే తన తెలివితేటలో ఓవర్ కాన్ఫిడెన్స్ అక్కడ తనే ప్రూవ్ చేసుకుంది, తనే ఫెయిల్ అయింది. ఇక్కడ మనం తన యాటిట్యూడ్ని అర్థం చేసుకోవాలి, తన బిహేవియర్ని అర్థం చేసుకోవాలి, తను సక్సెస్ అవ్వకపోవటానికి కారణాలు, తన మైండ్ సెట్, తను ఆలోచించే విధానం, తన అవగాహన రాహిత్యం, ఇవన్నీ తనే తన లైఫ్లో సక్సెస్ అవ్వకపోవటానికి తన పాత్ర చాలా ఉందని గుర్తించలేకపోవటం. ఇండస్ట్రీలో అవకాశాలు రావాలంటే చాలా కష్టపడాలి, చాలా హార్డ్ వర్క్ చేయాలి. చిన్న అవకాశం కోసం చాలామంది లక్షల మంది ఎదురు చూస్తున్నారు. తనకు అలాంటి అవకాశాలు వచ్చినాయి, దాన్ని సద్వినియోగం చేసుకోవటం చేతకాక, లేదు అంటే అవగాహన రాహిత్యంతో సరైన దిశగా పయనించకపోవటం వలన తను ఫెయిల్ అవ్వటానికి ఇవన్నీ కారణాలు. ఒక సుమాన్ చూస్తే మనం తను చేసే హార్డ్ వర్క్, తన కమిట్మెంట్, తన పిఆర్, పబ్లిక్ రిలేషన్స్ని ఎలా మేనేజ్ చేస్తుంది, ఎలా పెంచుకుంటూ వెళ్తుంది, తను చేసే హార్డ్ వర్క్ని, తన ఆలోచన దాన్ని అలాంటి వాళ్ళ దగ్గర నుంచి కొంత నేర్చుకోవాలి, కొంత ఇన్స్పిరేషన్ Attitude తీసుకోవాలి, హార్డ్ వర్క్ నేచర్ని రిపేర్ చేసుకోవాలి, పెంపొందించుకోవాలి. ఇవన్నీ ఖచ్చితంగా ఆధారపడి ఉంటాయి తన లైఫ్ గ్రోత్ మీద. అలాగే ఉదయభాను తీసుకుంటే యాంకర్ అనే దానికి నిర్వచనం చెప్పింది. యాంకర్ అనే దానికి తన క్యారెక్టర్తో నెంబర్ వన్ పొజిషన్లో నిలబడగలిగింది. ఒక పొజిషన్ ఒక టైంలో ఒక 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 స్టేజ్లో తనే నెంబర్ వన్ అనే పొజిషన్కి తన బిహేవియరు, తన హార్డ్ వర్క్, తన కమిట్మెంటు, తన పిఆర్ ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటూ ముందుకెళ్ళి టాప్ పొజిషన్లోకి వెళ్ళగలిగింది. అంటే ఓవర్ నైట్లో అయితే ఇవన్నీ రాదు. నెగిటివ్ వేలో వెళ్ళి నేను ఏదో చేద్దాం అనుకుంటే ఇమీడియట్గా ఏమీ రాదు. మేబీ ఇండస్ట్రీలోనే కాదు, ప్రతి ఒక్క చాట ఇవన్నీ ఉన్నాయి, కాదని ఎవరు చెప్పరు. ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటారు, ఖచ్చితంగా ప్రెజర్ తీసుకొస్తారు, లేకపోతే కమిట్ చేయడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు గట్టిగా బలంగా చేస్తారు. అయితే మనం ఎంత స్టబాన్గా ఉన్నాము, ఎంత మొండిగా ఉన్నాము, ఎంత మనం ఈ ఈ క్యారెక్టర్ కాదు అని అవతల వాళ్ళకి చెప్పే విధంగా, అర్థమయ్యే విధంగా మనం ఎంత బాగా మనం ముందుకెళ్ళగలుగుతాం. ఇవన్నీ ఎవరికి వాళ్ళు బిహేవ్ చే తెలుసుకోవాల్సిన విషయం, అర్థం చేసుకోవాల్సిన విషయం. అలా కాకుండా నా ఇష్టం వచ్చినట్టు వెళ్తాను, నా లైఫ్ ఎలా వెళ్తే అలా, నాకు ఏది అనిపిస్తే అది, ఏది కరెక్ట్ అనిపిస్తే అది, ఆ వయసులో జరిగే వాటికి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అందం మీద క్రేజ్ పెంచుకొని నేను చాలా అందగత్తెను, నేను చాలా నన్ను చూస్తే ఎవరైనా కార్ చేసుకుంటారు, లేకపోతే ఏదో ఆ వల్గర్ లాంగ్వేజ్, ఆ Attitude అనమాట. Attitude ద్వారానే ఆ భాష వస్తుంది. దానివల్ల తన క్యారెక్టర్ని తనే తగ్గించుకోవటం జరుగుతుంది. సినిమా ఇండస్ట్రీలోనే నిజంగానే Casting Couch లేదా అంటే, Casting Couch అనే పదం పక్కన పెడితే అసలు ఇదంతా మీటూ అనే క్యాంపెయిన్ కూడా వస్తుంది. ఎక్కడి నుంచో బాలీవుడ్ నుంచి, హాలీవుడ్ నుంచి కానించి ప్రతి ఒక్క చోట మీటూ అనే క్యాంపెయిన్ ఇప్పుడు రన్ అవుతుంది. అయితే ఒక్క సినిమా ఇండస్ట్రీలోనే కాదు, మీరు గమనిస్తే ప్రతి ఒక్క చాట ఇదే జరుగుతుంది, ప్రతి ఒక్క ప్లేస్లోనూ ఇదే జరుగుతుంది. ఒక ఎంఎన్సి కంపెనీ, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక బాస్ ఉంటాడు, ఎంప్లాయీస్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, వాళ్ళని కమిట్ చేయడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఒక టీమ్ లీడర్ ఉంటాడు, తన టీంలో ఉన్న మెంబర్స్లో ఆడవాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, టార్గెట్ చేయడానికి, కమిట్మెంట్ చేయడానికి, కమిట్ చేయడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తానే ఉంటారు. అయితే వాటిని మనం ఎలా సున్నితంగా తిరస్కరిస్తాము, మన వే సపరేటు, నేను సపరేట్ అని వాళ్ళకి ప్రజెంట్ చేస్తాము, ఎలా ప్రజెంట్ చేసుకోగలుగుతాము, ఇదంతా వాళ్ళ క్యారెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు అలా ముందుకెళ్ళటం వలన సక్సెస్ అవ్వగలుగుతారు. అయితే వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆలోచన ఇష్టం వచ్చినట్టు, ఏం జరిగిద్దిలే, ఇది ఒకసారి ట్రై చేసి చూద్దాం, ముందుకు వెళ్దాం, లేకపోతే ఇక్కడ ఏమైనా అవకాశాలు పెరుగుతాయేమో, ఇదంతా ఏమవుతుందంటే వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళు అవతల వాళ్ళకి అవకాశం ఇచ్చేసేసి ఆ తర్వాత బాధపడితే ఉపయోగం ఏమీ ఉండదు. ప్రతి ఒక్క దాంట్లోంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఉంటాయి. అవతల వాళ్ళకి జరిగింది కావచ్చు, లేకపోతే మనకే జరిగిన విషయం కావచ్చు, దాంట్లోంచి మనం ఎంతో కొంత నేర్చుకొని దాన్ని లైఫ్లో మళ్ళీ జరగకుండా ఉండటానికి ఎలాంటి ప్రయత్నాలు చేయొచ్చు, ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. అలా ఎప్పటికప్పుడు ఎనలైజ్ చేసుకుని లైఫ్ని చేంజ్ చేసుకుంటూ వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళు చేసే పనుల్ని ప్లాన్ చేసుకుంటూ సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. Sri Reddy అనే అమ్మాయి ఫెయిల్ అవడానికి తన బిహేవియర్ కావచ్చు, తన అవగాహన రాహిత్యం కావచ్చు, తన ఆలోచనలు కావచ్చు, టోటల్గా తన ఫెయిల్యూర్ తనే మెయిన్ రీజన్.
తెలుగు ఇండస్ట్రీలో Casting Couch లేదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, ప్రతి ఒక్క చాట ఇది ఉంది. మరి ఈరోజు Sri Reddy చేస్తున్న వ్యాఖ్యలు కానీ, ఈ పోరాటాలు కానీ, వీటన్నిటి మీద ఇన్ని టీవీ ఛానల్స్లో ఇంటర్వ్యూస్ చేస్తున్నా సరే ఎవరు ఎందుకు పాజిటివ్గా రియాక్ట్ అవ్వట్లేదు, స్పందించట్లేదు? తనకి సహాయ సహకారాలు అందించడానికి, తన ఆలోచనని సమర్థించడానికి ఎవరు ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు అంటే మెయిన్గా మనం ఆలోచించాల్సింది ఒకటి, ఖచ్చితంగా ఏదైనా సరే ఒక ఎమోషన్ని, ఒక సెంటిమెంట్ని, ఒక వాదనని ముందుకు తీసుకెళ్ళాలి అంటే దాంట్లో ఖచ్చితంగా కొన్ని విషయాలు మిళితమై ఉంటాయి, చాలా విషయాలు మిళితమై ఉంటాయి. వాటిల్లో మనం ఆలోచిస్తే ఇంతగా ఇన్ని ఛానల్స్లో ఇంటర్వ్యూస్ ఇస్తున్నా, దీని గురించి వాదిస్తున్నా, వాదన చేస్తున్నా సరే Sri Reddy విషయంలో ఎవరు ముందుకు రాకపోవటం ఏంటి? ఎవరు తనని సమర్థించడానికి, తన వాదన కరెక్టు అని చెప్పటానికి ఎవరు ముందుకు రాకపోవటానికి కారణం ఏంటి? ఇక్కడ మనం ఒక విషయం గమనిస్తే, ఏదైనా సరే ఒక ఉద్యమాన్ని కానీ, ఒక ఎమోషన్ని కానీ, ఒక సెంటిమెంట్ని కానీ, ఒక వాదనను కానీ మనం జనాల్లోకి తీసుకెళ్ళాలి అంటే చాలా కొన్ని విషయాలు మనం పరిగణలోకి తీసుకోవాలి. అవి ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే ఎమోషన్, ఒక వాదన, ఒక ఉద్యమం ఉందో దాన్ని మనం ఎలా ప్రజెంట్ చేస్తున్నాం, ప్రజెంటేషన్ మెయిన్ ఇంపార్టెంట్ అవుతుంది. ఎలా ప్రజెంట్ చేస్తున్నాం, ఎంత బాగా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యే విధంగా, ఆలోచించే విధంగా, ఆకర్షించే విధంగా, వాళ్ళకి పూర్తిగా రీచబుల్గా మనం దాన్ని ప్రజెంట్ చేస్తున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అలాగే బాడీ లాంగ్వేజ్, మనం దాన్ని ప్రజెంట్ చేసేటప్పుడు కానీ, దాన్ని మాట్లాడేటప్పుడు కానీ, దాన్ని చెప్పేటప్పుడు కానీ, దాన్ని బాడీ లాంగ్వేజ్, Attitude, బిహేవియర్ ఇవన్నీ ఇవన్నీ కూడా దాని మీద ఆధారపడి ఉంటాయి. దాంతోపాటు ఒక డ్రెస్ కోడ్, ప్రతి ఒక్కటి ఒక డ్రెస్ కోడ్, ఒక బాడీ లాంగ్వేజ్, ఒక బిహేవియర్, ఒక Attitude, ప్రతి ఒక్కటి దీంట్లో ఆధారపడి ఉంటాయి. ఇవన్నీ కరెక్ట్గా సమపాళల్లో చేసి కరెక్ట్గా అందరికి రీచబుల్గా ప్రజెంట్ చేయగలిగితే, ఆ ఎమోషన్ అందరికీ అర్థం చేసుకోగలిగేలాగా చెప్పగలిగితే ఖచ్చితంగా దానికి ఒక ఇంపార్టెన్స్ వస్తుంది, దానికి ఒక వాల్యూ ఉంటుంది. అలా కాకుండా కొంతమంది ఈరోజు వాదిస్తున్నారు, డ్రెస్ కోడ్ని బట్టి క్యారెక్టర్ డిసైడ్ చేస్తారా అని చెప్పి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎక్కడున్నాం, మనం మన చుట్టుపక్కల పరిస్థితి ఎలా ఉంది, మన చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంది, ఆలోచించే విధానం ఎలా ఉంది, ఇవన్నీ ఖచ్చితంగా ఆలోచన పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన తల్లిని ఎలా చూసాం, మన చెల్లిని ఎలా చూసాం, మన చుట్టుపక్కల వాళ్ళని ఎలా చూసాము, ఇక్కడ నుంచే మన ఆలోచన స్టార్ట్ అవుతుంది. మన కంట్రీ ఏంటి, మనము ఇండియాలో ఉన్నాము, మన సాంప్రదాయాలు, కట్టుబాట్లు, మనం చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం, ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకోకుండా, ఆలోచించకుండా ఏదో వేరే దేశ కల్చర్ని అడాప్ట్ చేసుకొని ఆ కల్చర్ని అడాప్ట్ చేసుకున్న తప్పు లేదు, లేకపోతే వాళ్ళ డ్రెస్ కోడ్ ఎలా ఉన్నా ఎవరికి అబ్జెక్షన్ ఏమి ఉండదు. కాకపోతే ఒక ఎమోషన్ని ప్రజెంట్ చేసేటప్పుడు ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి, ఇవన్నీ బేస్ అయి ఉంటాయి. ఒక డ్రెస్ కోడ్, ఒక Attitude, ఒక బిహేవియర్ మనం ఎలా ప్రజెంట్ చేస్తాం అనేది ఇవన్నీ ఖచ్చితంగా సరిగ్గా చెప్పగలిగితేనే అవతల వాళ్ళకి అది రీచ్ అవుతుంది. అలా కాకుండా నా డ్రెస్ కోడ్ నా ఇష్టం, నా బాడీ లాంగ్వేజ్ నా ఇష్టం, నా భాష నా ఇష్టం, నేను ఎలా పడితే అలా మాట్లాడతాను, నా ఇష్టం వచ్చిన మాట్లాడతాను, నా ఇష్టం వచ్చిన బిహేవ్ చేస్తాను అంటే తీసుకునే వాళ్ళు దాన్ని నెగిటివ్గా దాన్ని నువ్వు ఎలా ప్రజెంట్ చేస్తున్నావు అలాగే తీసుకుంటారు తప్పితే దాన్ని వాళ్ళు నువ్వు మాట్లాడే మాట ఏదైతే ఉందో ఒక ఎమోషన్ని వాళ్ళు తీసుకోవాలంటే ఆ ఒక్క ఎమోషన్ ఎలా తీసుకుంటారు? ఖచ్చితంగా తీసుకోరు. ఇవన్నీ మిక్స్ అయి ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే ఆ ఎమోషన్ రీచ్ అవుతుంది జనాలకి. అలా కాకుండా నా డ్రెస్ కోడ్ బట్టి నా క్యారెక్టర్ని డిసైడ్ చేస్తారా? కొంతమంది మాట్లాడుతారు. నువ్వు ఏ ఎమోషన్ క్యారీ చేస్తున్నావో ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయితేనే, ఆ డ్రెస్ కోడ్ కూడా కరెక్ట్గా ఉంటేనే, ఆ బాడీ లాంగ్వేజ్ కరెక్ట్గా ఉంటేనే, ఆ బిహేవియర్ కరెక్ట్గా ఉంటేనే ఆ ఎమోషన్ జనాలకు రీచ్ అవుతుంది, రీచబుల్గా నువ్వు చెప్పగలుగుతున్నావు అని అర్థం. అలా కాకుండా మనం ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తాము అంటే కొన్ని లక్షల మంది టీవీ ముందు కూర్చొని ఉంటారు, లేకపోతే ఆ యూట్యూబ్లోనూ టీవీ ఈ డిజిటల్ మీడియాలోనూ చూస్తూ ఉంటారు. ఇవన్నీ అన్ని లక్షల మంది చూస్తున్నప్పుడు ఆ చూసేవాళ్ళు ఎవరు, వాళ్ళ Attitude ఏంది, వాళ్ళు వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, మనం ఏమన్నా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నామా, ఇవన్నీ ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన ఇష్టం వచ్చినట్టు మనం ప్రజెంట్ చేసుకుంటూ వెళ్తాను అంటే తీసుకున్న వాళ్ళు ఎలా తీసుకుంటారు, చూసేవాళ్ళు ఎవరు, మనం ఎక్కడ ఉన్నాం, మన చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంది, ఇవన్నీ ఆలోచించి ప్రజెంట్ చేయగలిగితేనే రీచబుల్గా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అలా కాకుండా తెలుగు వాళ్ళ కోసం పోరాడుతున్నాను అని చెప్పేసి తెలుగు డ్రెస్ లేకుండా, తెలుగు వాళ్ళ గురించి పోరాడుతున్నాను అని చెప్పేసి తెలుగు భాష మాట్లాడకుండా, తెలుగు భాష అంటే నేను తెలుగు భాష కాదు నేను మాట్లాడేది, తెలుగులో అంత అలాంటి పదాలు కొన్ని లక్షల మంది చూస్తున్నప్పుడు కొన్ని వర్డ్స్ మనం యూజ్ చేయకూడదు. కొన్ని పదాలు మనం చాలా నీట్గా చెప్పొచ్చు, ఆ ఎమోషన్ని తీసుకొచ్చి చెప్పాలి, కానీ ఆ పదాలు వల్గర్ వర్డ్స్ మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని లక్షల మంది చూస్తున్నప్పుడు అలాంటి ఆ వర్డ్స్ యూజ్ చేయడం వల్ల ఆ Attitude మనం మనం ప్రజెంట్ చేసుకున్నట్టు ఉంటుంది, మన క్యారెక్టర్ని మనం అవతల వాళ్ళకి చెప్తున్నట్టు ఉంటుంది. కాబట్టి మనము ఇవన్నీ మిక్స్ అయి ఉంటాయి. ఇలాంటి ఎమోషన్ మనం ప్రజెంట్ చేయాలనుకున్నప్పుడు ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఒక ఎమోషన్ అక్కడ ఏది అంత ఎమోషనల్గా ప్రజెంట్ చేసినట్టు ఎక్కడా కనిపించలేదు. అలాగే తన భాష భాష మీద చెప్పాలి అంటే చాలా భయపెట్టే విధంగా మగవాళ్ళు సిగ్గుపడేలాగా, ఆడవాళ్ళు కూడా సిగ్గుపడేలాగా కొన్ని వర్డ్స్, కొన్ని పదాలు అసభ్యకరంగా మాట్లాడటం వలన చూసే వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయితే కలుగుతుంది. దానివల్ల ఆ ఎమోషన్ను ఎవరు చూడట్లేదు. తరువాత తన ఓవర్ కాన్ఫిడెన్స్ క్లియర్గా కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. తన ఓవర్ కాన్ఫిడెన్స్, నేను చాలా అందగత్తెని, నన్ను చూసి ఎవరైనా చొంగ కాసుకుంటారు, లేకపోతే సంథింగ్ సంథింగ్ సంథింగ్, ఈ పదాల వల్ల తన ఓవర్ కాన్ఫిడెన్స్ జనాలకి చూపిస్తుంది. తనే చూపిస్తుంది తన క్యారెక్టర్ ఇది అని చెప్పి. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఆమె మాట్లాడే భాషలో న్యాచురల్ ఎక్కడా లేదు, ఇవన్నీ మిస్ అయిపోతున్నాయి. తన క్యారెక్టర్ని తనే చులకనగా తక్కువగా ప్రజెంట్ చేసుకుంటుంది. ఇలాంటి భాష, ఇలాంటి బిహేవియర్, ఇలాంటి బాడీ లాంగ్వేజ్, ఇలాంటి Attitude, ఇలాంటి డ్రెస్ కోడ్తో తన క్యారెక్టర్ని తనే తక్కువ చేసుకొని చులకనగా ప్రజెంట్ చేసుకుంటుంది. దానివల్ల తను చెప్పే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా జనాలకు రీచ్ అవ్వట్లేదు, ఎవరు స్పందించట్లేదు, ఎవరు దాన్ని ఆ యాంగిల్లో చూడట్లేదు. మరి ఇంతమంది లక్షల మంది చూస్తున్నారు కదా అంటే చూసేదాన్ని మనం ఎలా తీసుకోవాలి? లక్షల మంది చూస్తున్నారు అంటే మంచిని చూస్తారు, చెడుని చూస్తారు, కంపేర్ చేసుకోవడానికి చూస్తారు, ఎలా మాట్లాడిందని చూస్తారు, ఎందుకు ఇలా మాట్లాడారని చూస్తారు. వీటన్నిటిని చూసేదాన్ని బట్టి, వ్యూవర్స్ని బట్టి మనం చెప్పేది జనాలకు నచ్చుతుంది అనుకోవటం చాలా తప్పు. మరి ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, లైఫ్లో ఏదైనా సరే లైఫ్లో మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే ప్రతి ఒక్క విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. పబ్లిక్ రిలేషన్ కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. మనం ఒక అవకాశాన్ని వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకుంటూ అక్కడి నుంచి నెక్స్ట్ స్టెప్కి ఎలా వెళ్ళాలి అనే దాంట్లో మనం కరెక్ట్గా సరైన దారిని సెలెక్ట్ చేసుకొని ముందుకెళ్ళి హార్డ్ వర్క్ చేసుకుంటూ వెళ్ళాలి తప్పితే ఆ ట్వంటీ ఏజ్లో, ఆ ఇరవై అనే ఏజ్లో పదహారు నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో జరిగే ఓవర్ కాన్ఫిడెన్స్ ఆలోచనలు, నేను ఏదైతే చేయగలను, నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, నా తెలివితేటలు వేరు, నా ఆలోచనలు వేరు అని మగవాళ్ళు, అలాగే నేను చాలా అందగత్తిని, నేను అవతల వాళ్ళ దగ్గర నుంచి నాకు కావాల్సింది నేను తీసుకోగలను, చేపించుకోగలను అనే ఓవర్ కాన్ఫిడెన్స్ ఈ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ Attitude సరిగ్గా సవ్యంగా సద్వినియోగం చేసుకోకపోతే నెగిటివ్కి అట్రాక్ట్ అయ్యి నెగిటివ్ ఆలోచనలకే అక్కడే స్టిక్ అయిపోయి ఎలా వస్తే అలా, ఏ అవకాశం వస్తే అలా, ఎలా పడితే అలా, ఏ దారిలో వెళ్ళైనా నేను సక్సెస్ అవ్వగలను, నెగిటివ్ వేలో వెళ్ళైనా సక్సెస్ అవ్వగలను, పాజిటివ్ వేలో వెళ్ళైనా సక్సెస్ అవ్వగలను అనే ఓవర్ కాన్ఫిడెన్స్తో నిర్ణయాలు తీసుకొని జీవితాన్ని పాడు చేసుకోవటం అంటే వాళ్ళ అవగాహన రాహిత్యం, ఆలోచన సరైన విధానంలో వెళ్ళకపోవటం, ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ తను తన లైఫ్ని తన ఇష్టం వచ్చినట్టు ఎలా అనిపిస్తే అలా, ఏదనిపిస్తే అలా చేసుకుంటూ వెళ్ళటం వలన, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవటం వలన, సరిగ్గా ప్రయత్నం చేయలేకపోవటం వలన సినిమా అవకాశాలు రాకపోవచ్చు, రాకపోవటం కానీ, లైఫ్లో ఫెయిల్ అవ్వటం కానీ, ఇవన్నీ తన వల్లే జరిగాయి. తనే తన అవకాశాలని కోల్పోయిందని చెప్పాలి. అందుట్లో హార్డ్ వర్క్ లేకపోవటం, కమిట్మెంట్ లేకపోవటం, ఎలా ముందుకెళ్ళాలో తెలియకపోవటం, ఇవన్నీ ఖచ్చితంగా ఈ ఆలోచనలు, ఈ Attitude ప్రాబ్లం వలన లైఫ్లో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేక, ముందుకెళ్ళలేక లైఫ్లో అక్కడే ఆగిపోవటం అనేది జరిగింది. అయితే ఈరోజు ఈ అమ్మాయి చేసే వాదన కరెక్ట్ కాదా అంటే ఖచ్చితంగా తెలుగు ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలకు అవకాశాలు ఇవ్వట్లేదు, కరెక్టే, అందరూ యాక్సెప్ట్ చేస్తారు. కానీ Casting Couch లేదా అంటే ఉంది, అందరూ యాక్సెప్ట్ చేస్తారు, అంగీకరిస్తారు, ఒప్పుకోవాల్సిన విషయం. అయితే ఉద్యమం చేస్తున్నాను అంటే ఆ ఉద్యమంలో ఖచ్చితంగా అన్ని విషయాలు కరెక్ట్గా సమపాళలో ఉంటేనే, రీచబుల్గా ఉంటేనే, యాక్సెప్టెన్సీగా ఉంటేనే, యాక్సెప్టబుల్గా ఉంటేనే అది రీచ్ అవుతుంది, అది అవతల వాళ్ళకి అర్థమవుతుంది. ఒక ఉద్యమాన్ని సరిగ్గా నడపగలిగితే, సరిగ్గా ముందుకు తీసుకెళ్ళగలిగితే అన్ని విషయాలు ఇందులో మిక్స్ అయి ఉంటాయి. బాడీ లాంగ్వేజ్, బిహేవియర్, Attitude, భాష, డ్రెస్ కోడ్, ప్రతి ఒక్కటి ఇవన్నీ కరెక్ట్గా ఉండి అవతల వాళ్ళకి రీచబుల్గా అర్థమయ్యే విధంగా ప్రజెంట్ చేయగలిగితేనే సక్సెస్ అవుతుంది. అయితే Sri Reddy వల్ల అవుతుందా అంటే ఖచ్చితంగా అవ్వదు అని మనకు అర్థమవుతుంది, ఆల్రెడీ ప్రూవ్ చేసింది. ఇంకో వన్ ఇయర్ పోరాడినా సరే ఈ విధంగా ఇదే బాడీ లాంగ్వేజ్, ఇదే బిహేవియర్, ఇదే Attitude, ఇదే డ్రెస్ కోడ్తో ఇలాగే ఇలాంటి భాషతోనే నేను ప్రజెంట్ చేస్తాను అంటే ఎవరు తీసుకోరు, ఎవరు ఆలోచించరు, ఎవరు దీనికి మద్దతు పలకటానికి కూడా సాహసించరు. ఎందుకు అంటే అక్కడ తన క్యారెక్టర్ని ప్రూవ్ చేసుకుంటుంది. తను అవగాహన రాహిత్యంతో లైఫ్లో పాడయ్యాను, లైఫ్లో స్ట్రగుల్ అయ్యాను, ఇదంతా తన అవగాహన రాహిత్యం, ఆలోచన రాహిత్యం, తన Attitude ప్రాబ్లం, తన ఓవర్ కాన్ఫిడెన్స్, ఇవి ఏదైనా సరే ఇవన్నీ కలిసి ఉండటం వల్ల తన లైఫ్ ఫెయిల్ అయిందా, అక్కడ ఆగిపోయిందా, ఏదైతే ఇప్పుడు తను చెబుతుందో వాటన్నిటికీ కారణం ఆమె బిహేవియర్, ఆమె బాడీ లాంగ్వేజ్, ఆమె Attitude, ఇవన్నీ కలిసి ఆమె లైఫ్ స్ట్రగుల్లోకి వెళ్ళిందా, ఫెయిల్ అయిందా, ఇవన్నీ ఆధారపడి ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు వచ్చి ఉద్యమాలు చేస్తే జనాలు ఏదో మార్పు తీసుకురావాలి అని చెప్పి ఇది చాలా పెద్ద విషయం, ఇది మాత్రం చాలా పెద్ద విషయం, చాలా పెద్ద ప్రాబ్లం, ఇది కాదని ఎవరు చెప్పరు. కానీ Sri Reddy వల్ల మాత్రం కాదు. ఇలాంటి వాళ్ళు ఇంకా కొన్ని వందల మంది వస్తారు, చాలా మంది లైవ్లోకి వచ్చి చెప్పటం, మాట్లాడటం జరుగుతుంది. అయితే ఎవరో ఒకళ్ళైతే ఖచ్చితంగా దాన్ని క్యారీ చేయటానికి, ఆ ఎమోషన్ని క్యారీ చేయడానికి, ఆ స్ట్రగుల్ని క్యారీ చేయడానికి body language, attitude, behaviour, dress code ప్రతి ఒక్కటి రీచబుల్గా, కరెక్ట్గా అర్థమయ్యే విధంగా, జనాలు యాక్సెప్ట్ చేసే విధంగా యాక్సెప్టబుల్గా ప్రజెంట్ చేయగలిగే వాళ్ళు అయితే ఒకళ్ళు వస్తారు. వాళ్ళ వాళ్ళు అవుతుంది. ఆ ఒక్కళ్ళు ఎవరు అనేది మనం చెప్పలేము, వెయిట్ చేసి చూడాలి. ఖచ్చితంగా వస్తారని చెప్పాలి. ఖచ్చితంగా మార్పు అయితే వస్తుంది. కానీ ఎప్పుడు వస్తుంది, ఎంత టైంలో వస్తుంది అనేది మనం చెప్పలేకపోవచ్చు. కానీ జరుగుతుంది. అది నా అది మాత్రం ఒక్క శ్రీ రెడ్డి వల్ల కాదు, Sri Reddy వల్ల మాత్రం కాదు. తన బాడీ లాంగ్వేజ్ మార్చుకోవాలి, తన బిహేవియర్ మార్చుకోవాలి, తన Attitude మార్చుకోవాలి, తన డ్రెస్ కోడ్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా మిక్స్ అయ్యి ప్రజెంట్ చేసి యాక్సెప్టబుల్గా జనాలకి ప్రజెంట్ చేయగలిగినప్పుడే సక్సెస్ అవుతుంది. అది ఒక ఉద్యమమైన, ఒక పోరాటమైన, ఒక వాదనైనా, ఒక ఎమోషన్ అయినా ఇవన్నీ వాటి మీద బేస్ అయి ఉంటాయి. ఇవన్నీ కరెక్ట్గా సెట్ అయినప్పుడే కరెక్ట్గా ఆ ఉద్యమానికి బలం వస్తుంది. ఆ ఉద్దేశం ఏదైతే ఉందో అది నెరవేరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ ఇంటర్వ్యూలు చూస్తే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, దాని వెనక ఏం జరుగుతుందని అర్థం చేసుకోవాల్సిన విషయం, ఇవన్నీ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. టీవీ ఛానల్స్ వాళ్ళు వాళ్ళు మీడియా ర్యాంకుల కోసం ఇలా ఇంటర్వ్యూస్ చేస్తున్నారు, వాళ్ళ ర్యాంకింగ్ కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. మరి Sri Reddy అనే అమ్మాయి ఒక ఐడెంటిఫికేషన్ కోసం, ఒక స్పెషల్ ఐడెంటిఫికేషన్ కోసం ట్రై చేస్తుందని చెప్పుకోవాలి. ఉద్యమం నడపటం అంటే ఉద్యమం నడపటం అనే దానికి తన బిహేవియర్కి, తన బాడీ లాంగ్వేజ్, తన యాటిట్యూడ్కి సెట్టే అవ్వట్లేదు. సో ఇక్కడ టీవీ వాళ్ళు ఈ అమ్మాయి మాట్లాడే భాషను యూటిలైజ్ చేసుకుని ర్యాంకింగ్స్ పెంచుకుందామా అని ఈ అమ్మాయిని ఇంటర్వ్యూస్ పిలుస్తున్నారు. ఇంటర్వ్యూస్లో ఆ భాష మాట్లాడించి మరీ రేటింగ్స్ పెంచుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఉద్యమం అనేది సపరేట్, ఉద్యమం అనేది సక్సెస్ అయ్యే టైం వచ్చినప్పుడు, అన్ని సమపాళ్ళు సరిగ్గా అమరినప్పుడు ఖచ్చితంగా అవకాశం ఉంటుంది, ఉద్యమం నెరవేరే అవకాశం ఉంటుంది. ఉద్యమ కోరికలు, ఉద్యమ ఆలోచనలు, ఉద్యమ స్ఫూర్తి ఖచ్చితంగా ఒక పర్సన్ క్యారీ చేయగలుగుతాడు, ఒక పర్సన్ ఫుల్ఫిల్ చేయగలుగుతాడు. అది లేడీస్ అయినా కావచ్చు, జెంట్స్ అయినా కావచ్చు. సో ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, అవగాహన చేసుకొని ఆలోచించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.